హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు panchangam గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా ఒక మంచి మాటని చెప్పుకొని అయితే వెళ్దాము. నువ్వు నేర్చుకున్న విద్య పది మందికి ఉపయోగపడేలా చేయడం నీ బాధ్యత. అలాగే మన కష్టానికి భగవంతుడి అండ సహాయం దొరికితే మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదండి. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం కృష్ణపక్షం ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకండి. సూర్యాస్తమయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు. ఈరోజు చంద్రోదయం రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలకు. ఈరోజు చంద్రాస్తమయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాలకండి.
తిది
ఈరోజు షష్ఠి ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషములకు, తదుపరి సప్తమి. నక్షత్రం స్వాతి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి విశాఖ. యోగం ధ్రువము సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషముల వరకు, తదుపరి వ్యఘాతము. కరణం గరిజ రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషముల వరకు, తదుపరి వణిజ ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి విష్టి. ఈరోజు అశుభ సమయాలు వచ్చేసి వర్జ్యం సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు అయితే ఉందండి. ఈరోజు రాహుకాలం ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు అయితే ఉంది. యమగండం మూడు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు అయితే ఉంది. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషముల వరకు అండి. ఈరోజు దుర్ముహూర్తం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయాలు వచ్చేసి బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషముల నుండి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషముల నుండి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. శుభ గడియలు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు. ఈరోజు మంచిదేనా, ఈరోజు మంచి రోజేనా అంటే ఈరోజు శుభకార్యాలు చేయడానికి, ముఖ్యమైన శుభకార్యాలు చేయడానికి మంచి రోజైతే కాదండి. మన రోజువారీ పనులు, సాధారణమైన పనులు ఇలాంటివి ఏవైనా సరే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏవైనా ముఖ్యమైన పనులు చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న మీ పంతులు గారిని సంప్రదించి చేసుకోండి. ఈరోజు rasi phalallu ఒక్క మాటలో తెలుసుకుందామండి.
మేషరాశి ఒక శుభవార్త మరింత ఉత్సాహాన్ని ఇస్తుందండి. వృషభ రాశి అదనపు ఖర్చులు అవుతాయి, జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి శుభకార్యాలలో బిజీగా గడుపుతారు. కర్కాటక రాశి ఈరోజు మీరు అనుకున్నది సాధిస్తారు. సింహరాశి వ్యాపారులకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. కన్యారాశి మహిళలకు అనుకూలంగా ఉంటుంది. తులారాశి విద్యార్థులకి సంతోషకరమైన సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి అవసరానికి మించి సాయం చేయకండి. మకర రాశి కొన్ని ముఖ్యమైన పనులు ఒప్పందాలు చేసుకుంటారు. కుంభరాశి దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీనరాశి పనిలో విజయం సాధిస్తారు. అలాగే ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో వాళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.